Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల మండలం బ్రాహ్మణపల్లి గ్రామం నందు నూతనంగా నిర్మిస్తున్న Palnadu medical college and hospital building సముదాయాల నిర్మాణాల స్థితిగతులను సంబంధించిన అధికారులు కాంట్రాక్టర్తో కలిసి గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు పరిశీలించారు. ఈ రోజు వరకు ఎంత పనులు పూర్తయ్యాయని, ఎంత నిధులు మంజూరయ్యాయని విషయాలపై చర్చించారు. అనంతరం హాస్పిటల్, మెడికల్ కాలేజీల నిర్మాణాలు స్థితిగతుల గురించి సంబంధిత అధికారులతో కలిసి మీడియాతో కొన్ని విషయాలు తెలియజేశారు.
అబద్ధాలు చెప్పడం, గ్లోబల్ ప్రచారాలు చేయటం, ప్రజల్ని నమ్మేయటం, రోజుకొక వీడియో రిలీజ్ చేయటం, ఇవన్నీ కూడా నేను అందుకే మీకు వీళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ప్రజల కోసం ఈరోజు నేను ఈ వాస్తవాన్ని ఇక్కడే మెడికల్ కాలేజీలో పెట్టి అధికారులతో కూడా చెప్పించి నేను కూడా చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొక విజిట్లో టిడ్కో ఇళ్ళ దగ్గర కూడా తీసుకెళ్తాను. అలానే ఇంకా చాలా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఎంక్వైరీ కూడా స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత కొన్ని వివరాలు, ల్యాండ్ ఏ ఊర్లో ఏ ఊర్లో ఎంత ఎక్కించుకున్నారు, ఏ బ్యాంకులో పెట్టి లోన్లు తీసుకున్నారు, ఇవి కూడా తీస్తాం. పదకొండు మంది హత్యల్లో ఎక్కడెక్కడ ఎఫ్ఐఆర్ లేవు, దాంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది అది చేస్తాం. ఎనిమిది మంది పిల్లలు ఎందుకు చనిపోయారో అది కూడా చేస్తాం. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, మా బాధ్యత, ఎన్డీఏ ప్రభుత్వ బాధ్యత ఈ రాష్ట్ర అభివృద్ధి. అరాచకమైన మీ ప్రభుత్వం చేసిన గుంతలు గుంతలైన రాష్ట్రం నుంచి ఈరోజు ఇద్దరు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి సహకారం తీసుకొని నిధులు తీసుకొచ్చి ఈరోజు మరలా రాజధాని దగ్గర నుంచి, పోలవరం ప్రాజెక్ట్ నుంచి, బనకచర్ల ప్రాజెక్ట్ అన్నీ కూడా నిధులు ఇస్తూ ఉన్నారు. దాని మీద కూడా విషం చెమ్ముతున్నారు రోజు రోజు. విషం చెమ్మటం, ప్రాజెక్టులు లేకుండా చేయటం, రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు మీరు రావద్దని మెయిల్స్ పెట్టడం, ఎన్ని విధ్వంసకారుల మానసిక పరిస్థితి. కాబట్టి why not one seventy five అంటే పదకొండు వచ్చినాయి. ఇలానే మీ ప్రవర్తన కనుకుంటే ఆ పదకొండులో ఇటు ఒకటి అటు ఒకటి ఏదో ఒకటి వచ్చింది, ఇంకా వచ్చింది, రావాల్సిన రీతిలో వచ్చింది, ఇప్పుడు కాదు. దానికి వాళ్ళందరూ కూడా ఏంటంటే రెచ్చగొట్టి మనల్ని కూడా ప్రవోక్ చేసి మనల్ని కూడా గొడవలకు దింపి వాళ్ళు మనం సమానమని అనిపించుకున్న పరిస్థితికి రావాలి. సో ఇక్కడ శాంతి భద్రతలు లేవు కాబట్టి మీరు పెట్టుబడులకు రావద్దని చెప్పడం వాళ్ళ ఉద్దేశం. వాళ్ళ ట్రాప్లో మనం పడదలుచుకోలేదు. వాళ్ళు అది తెలుగు వాళ్ళు అనుకుంటున్నారు.
కానీ కాలం ఏ విధంగా సమాధానం చెప్పుద్దో అదేవిధంగా సమాధానం చెప్పుద్ది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ వీళ్ళ ప్లే కార్డ్స్కి వీళ్ళ అరాచకాలకి మీరు ఎటువంటి ఆందోళన చెందాల్సిన పని లేదు. గవర్నమెంట్ లేనప్పుడే ఎన్ని హత్యలు చేసినా గొంతు మీద కత్తి పెట్టి జై జగన్ అన్న తోట చంద్రనన్న జెండా వేడని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ రాష్ట్రంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిపి నూట అరవై నాలుగు సీట్లు గెలుపొందినాయి, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఎప్పటి నుంచో సోషల్ మీడియాలో పెడుతున్నారు కదా అని. నేను ఎందుకు లేటుగా స్పందిస్తున్నానంటే, ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానన్న వ్యక్తికి నేను ఎందుకు రెస్పాండ్ కావాలని నా నా ఉద్దేశం, నా బాధ కూడా. నేను ఓడిపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను అన్నాను. ఆ వీడియోలన్నీ ఉన్నాయి, అవి కూడా మీకు పంపిస్తాను. మీరు అడగరు, మీరు కూడా పెద్ద మనుషులు అయిపోయారు ప్రెస్ వాళ్ళు. మీరు ప్రెస్ మీట్లు అడగాలి. ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు చాలాసార్లు ప్రెస్ మీట్లో మమ్మల్ని అడిగారు. ఆయన ఓడిపోతే ఆయన రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నారంట కదా, అన్నారు. ఆ వీడియో ఉంది. మీరు ఓడిపోతే మీరు రాజకీయ సన్యాసం తీసుకుంటామని చెప్పారు, ఎందుకు తీసుకోలేదని అడుగుతున్నారు. దాని మీద మీ కామెంట్ ఏందని నెక్స్ట్ ప్రెస్ మీట్లో అయినా మీరు అడగండి. అడిగిన వాళ్ళకి నేను ఒక బొకే కూడా ఇస్తాను మీకు అందరికీ. తర్వాత అంటే మాట మీద నిలబడలేని వ్యక్తులు, నిబద్ధత లేని వ్యక్తులు, ఇలాంటి అబద్ధాలు చెప్పి ప్రజల్ని నమ్మించాలని చూసిన వ్యక్తులకి ఈ ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం లేదని చెప్పేది నా ఉద్దేశం. ఎందుకంటే వీళ్ళకి ప్రజాస్వామ్యమైన నమ్మకం లేదు. ఓడిపోయిన నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు వచ్చినా వీళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు, సిగ్గు కూడా రాలేదు. నిన్న మొన్న మీరు చూస్తే సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్లలో అతను బెట్టింగ్లు పెట్టి వైసీపీ ప్రభుత్వ అధికారులకు వచ్చిందని చెప్పి కోటి యాభై లక్షలు డబ్బులు పోగొట్టుకున్నాడు. పోగొట్టుకుంటే అతను కౌంటింగ్ నాలుగో తారీఖు జరిగితే ఆరో తారీఖు చనిపోయాడు. సంవత్సరం తర్వాత వచ్చి ఇక్కడ ఏదో రోడ్ షో హంగామా, అక్కడ ఫ్లెక్సీలు పెడతారు, పల్నాడు నుంచే రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు పరుస్తామని, ఏదో నరుకుతామని. అంటే నేను అనేది అంటే మీ సందేశం ఏంటి, మీ ఉద్దేశం ఏంటి? మరలా ఈ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో అడుగు మొన్న అంటున్నాడు, అదేంటి ఆ ఫ్లెక్సీలు ఏముంది అని అడిగి తెలుసుకొని, అవును నరుకుతాం, తప్పే నరికితే తప్పేంది అంటే ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒక వ్యక్తి ఏం సందేశం ఇస్తాడని నేను అడుగుతున్నాను. మీది ఒక రాజకీయ పార్టీనా? మీది మహిళలపై అసభ్యకరంగా నోరు బారేసుకోవటం, ఐదు సంవత్సరాల అరాచక ప్రభుత్వంలో గొంతులు కోయటం, ఆస్తులు ధ్వంసం చేయటం, గుంతలు కూడా పోతలేని రాష్ట్రాన్ని తయారు చేయటం, ఏ ప్రాజెక్టు కూడా పోలవరం దగ్గర నుంచి ఏ ప్రాజెక్టు కూడా పూర్తి చేయకుండా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన మీరు లెక్కర కేసులు కంప్లీట్గా పూర్తిగా పేకల లోతు దీంట్లో మీరు కోరకపోయారు. ఈ సంవత్సరం మొదలు పెట్టాలని అనుకున్నాం. ఏ బ్లాక్ ఎప్పుడు కంప్లీట్ అయ్యింది దాని మీద ఈరోజు ఈ గారు, డిఈ గారు, అదైతే ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో మెగా ఇంజనీరింగ్ జిఎం గారు, అదే వీళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో అన్ని బ్లాక్స్ కూడా చూసాం.